కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా, వ్యవసాయ రంగాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని, అందులో భాగంగానే నియోజకవర్గంలో విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ సమస్యలుంటే వాటిని వినతి పత్రం రూపంలో తన దృష్టికి తీసుకువస్తే ఉన్నతాధికారులతో చర్చించి వాటిని పరిష్కరిస్తామని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని వెల్మ ఫంక్షన్ హాల్లో ఒక ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యా సదస్సుకు ఆ సంఘం జిల్లా అధ్యక్షులు వినయ్ కుమార్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ 40 సంవత్సరాలుగా ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన రేవంత్ రెడ్డి పరిష్కరించడం జరిగిందని, ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడం జరిగిందని వివరించారు.
ఎడ్యుకేషన్ మీద చాలా దృష్టి పెట్టాలనే ఆలోచనతో రాజకీయాలకు రావడం జరిగింది. నిన్న ఈవినింగ్ కూడా ఎవరో పేరెంట్ కంప్లైంట్ చేస్తే మన సోషల్ వెల్ఫేర్ స్కూల్కు వెళ్ళడం జరిగింది నిన్న సాయంత్రం. అక్కడ ఉన్న బాధలు అంటే నాకే చూస్తే ప్లేసు అంటే క్యాంపస్ పెద్దగా ఉంది కానీ వాళ్ళకి సంబంధించిన వ్యవస్థలు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడే ఐఏఎస్ ఆఫీసర్ అలుగువర్షిణి గారితో అలా మార్నింగ్ మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి అతి త్వరలో వాళ్ళకి రావాల్సిన సమస్యలన్నీ తీర్చాలనే విధంగా మాట్లాడడం జరిగింది. ఏ సభకి వెళ్ళినా, ఏ ఎడ్యుకేషన్ సభకి వెళ్ళినా నాగర్ కర్నూలు సంబంధించి నేనేదో చేద్దామంటే నా కాంపిటీషన్ ఎవరో కాదు, మా తండ్రి గారే. అంటే ఏ సభకి వెళ్ళినా కూడా సార్ ఆ బెంచీలు మీ నాన్నగారు ఇచ్చిండ్రు, ఈ బిల్డింగ్ మీ నాన్నగారు ఇచ్చిండ్రు, ఈ రూమ్లు మీ నాన్నగారు కట్టించిండ్రు, లాస్ట్ గీడ కూడా ఇంకా ఇక్కడ ఎవరు మాట్లాడలేదు అనుకుంటే నాకంటే ముందు ఆ పెద్దలు చెప్పడం జరిగింది, ఆ రోజు మీ నాన్నగారు వల్లనే పోస్టులన్నీ మిగిలిపోయినాయని. కాబట్టి తప్పకుండా ఎడ్యుకేషన్ సంబంధించి ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా ఎవరన్నా పాలెం సంబంధించిన వారు ఉంటే చిన్న రిప్రజెంటేషన్ ఇవ్వండి. అంటే ప్రాబ్లమ్స్ ఏమున్నాయో, లేకపోతే మీరే వచ్చి ఇవ్వండి. నాకు ఇంతకుముందు మాట్లాడింది ఎవరు సార్, మీరు వచ్చి ఒక రిప్రజెంటేషన్ కానీ మీరు ఇక్కడనే ఉంటారా? మీరు ఇక్కడ అంటే రాలేకపోయినా ఇక్కడ సంబంధించిన వారి స్టాఫ్ కానీ ఎవరికైనా వచ్చిన రిప్రజెంటేషన్ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మేము దాన్ని తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్తాం. సరే, అంటే వారికి ఇబ్బంది కాకుండా ఎవరైనా పంపించమని అంటున్నాను. మీరు ఆ రిప్రజెంటేషన్ ఎటువంటి ఏమేమి సమస్యలు ఉన్నాయో తీసుకొని తప్పకుండా దాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. దాని అంటే ప్రామిస్ చేయలేను కానీ దానికి ఎలా అయితే పూర్వ వైభవం ఎలా ఉండే అని మీరు